ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్, ఆయన భార్య బ్రిగిట్ మాక్రాన్కు సంబంధించిన ఓ వీడియో ఇప్పుడు అంతర్జాలంలో విపరీతంగా ప్రచారంలో ఉంది. ఆగ్నేయాసియాలో పర్యటనలో భాగంగా వియత్నాంలో విమానం దిగుతున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ వీడియోలో బ్రిగిట్ తన భర్త ముఖాన్ని పక్కకు నెడుతున్నట్లుగా కనిపించడంతో అనేక ఊహాగానాలు, చర్చలు మొదలయ్యాయి. సోమవారం హనోయిలో మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ ఈ వీడియోపై వస్తున్న వదంతులను అధ్యక్షుడు మాక్రాన్ తోసిపుచ్చారు. నేను నా భార్యతో సరదాగా చేసిన ఓ చిలిపి చేష్టకు సంబంధించిన వీడియో అది. దాన్ని పట్టుకొని కొందరు భూగోళానికి విపత్తు జరిగినంతగా చిత్రీకరిస్తున్నారు. దానికి రకరకాల సిద్ధాంతాలు కూడా చెబుతున్నారు అని ఆయన అన్నారు. ఆ వీడియో నిజమైనదేనని అంగీకరించినప్పటికీ దాన్ని ఒక ఆయుధంగా వాడుకుంటున్నారని మాక్రాన్ ఖండించారు. ఆ వీడియోలన్నీ నిజమైనవే, కొన్నిసార్లు వాటిని తారుమారు చేస్తారు కూడా, కానీ ప్రజలు వాటికి అన్ని రకాల అర్థం లేని విషయాలను ఆపాదిస్తున్నారు అని ఆయన తెలిపారు. విమానంలో జరిగిన ఈ ఘటనను ఎలీసీ ప్యాలెస్ మొదట ఖండించినా ఆ తర్వాత దాని తీవ్రతను తగ్గించే ప్రయత్నం చేసిందని సమాచారం. మాక్రాన్కు సన్నిహితంగా ఉండే ఒక అధికారి సిఎన్ఎన్ అనుబంధ సంస్థ బిఎఫ్ఎం టీవీతో మాట్లాడుతూ వారిద్దరూ కేవలం వాదించుకుంటున్నారని చెప్పినట్లు తెలిసింది. అధ్యక్ష భవనంలోని మరో వ్యక్తి దీన్ని వారిద్దరూ సన్నిహితంగా ఉన్న క్షణాలు అని అభివర్ణించారు. రష్యా అనుకూల ట్రోల్స్ ఈ ఘటనను వివాదాస్పదం చేయడానికి వేగంగా స్పందించాయని ఆ వ్యక్తి వివరించినట్లు కథనాలు వెలువడ్డాయి. కొద్ది నిడివి ఉన్న ఈ వీడియోలో విమానం తలుపు తెరుచుకోగానే మాక్రాన్ ద్వారం వద్ద నిలబడి ఉండటం కనిపిస్తుంది. కొన్ని క్షణాల తర్వాత బ్రిగిట్ మాక్రాన్ రెండు చేతులు పక్క నుంచి వచ్చి ఆయన ముఖంపై అదిమినట్లుగా వేగంగా పక్కకు నెట్టినట్లుగా కనబడుతుంది. మాక్రాన్ కొద్దిగా ఆశ్చర్యానికి గురైనట్లు కనిపించినా వెంటనే తేరుకొని బయట ఉన్న రిపోర్టర్లకు అభివాదం చేశారు. మెట్లు దిగుతున్నప్పుడు మాక్రాన్ తన చేయి అందించగా బ్రిగిట్ దాన్ని తిరస్కరించి హ్యాండ్ రైళ్లను పట్టుకొని దిగడం కూడా వీడియోలో రికార్డైంది. ఈ వైరల్ వీడియోపై సోషల్ మీడియాలో పలువురు పలు రకాలుగా స్పందించారు. ఒక నెటిజన్ బ్రిగిట్ మాక్రాన్ మగాడా అని ప్రశ్నించారు. ఆర్సెనల్ ప్రీమియర్ లీగ్ గెలవనందుకేమో అని మరొకరు చమత్కరించారు. ముందు పెంచి పోషించారు, ఇప్పుడు వేధిస్తున్నారు అని ఇంకో యూజర్ ఆరోపించారు. అసలు ఇమాన్యుయల్ మాక్రాన్ భార్య ఆయన ముఖాన్ని దోమను కొట్టినట్టు ఎలా నెట్టిందో చూసారా? తను ఎవరికీ కనిపించననుకుందేమో, మాక్రాన్ మాత్రం దాన్ని నవ్వేసి ఏమీ జరగనట్టుగా కరచాలనం చేస్తూ వెళ్ళిపోయారు. భార్య బహిరంగంగా చెంపదెబ్బ కొట్టినా పెద్ద విషయమేమీ కాదన్నట్టు అని మరో వ్యక్తి వ్యాఖ్యానించారు.